అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఒక చాలా తప్పు జరిగింది. అది ఏమంటే, ఒక మూర్ఖుడు ఒక సంస్థ గడ్డం పెట్టుకొని, టోపీ పెట్టుకొని, నా గురించి నాకు పిల్లలు లేరని చెప్పి ఒక సోషల్ మీడియా పిచ్చివాడు నన్ను అవహేళన చేసి మాట్లాడడం జరిగింది. ఆ బాధలో, ఆ ఆవేశంలో నేను కూడా ఒక చిన్న తప్పు చేయడం జరిగింది. అతని కోసం పెట్టిన పోస్టులో ఒక చిన్న పదం నేను వాడడం జరిగింది. అది నా మిత్రులకి చాలా బాధ కలిగిన విషయం నాకు ఇప్పుడే తెలిసింది. దయచేసి ఆ విషయం, దయచేసి ఆ అల్లాహ్ సాక్షిగా నేను నా మనసులో నుంచి ఎప్పుడు కూడా నేను ఆ మాట నేను చెప్పేదానికి లేకుండా ఆ మాట కూడా నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే అది నా మనసులో కూడా లేదు. యాక్చువల్ ఆ పదం మనం వాడాలని కూడా లేదు. ఆ పదం గురించి కూడా నాకు పూర్తిగా నాకు అవగాహన లేదు. దయచేసి నా సామాజిక వర్గం, నా దూదేకులు కానీ, నా వేరే ఇప్పుడు ఆ మాట అనిన వాళ్ళకి కానీ, ఆ మాట వినిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఆ అల్లాహ్ సాక్షిగా నేను క్షమాపణ చెప్తున్నాను. దయచేసి నా ఆ విషయం మాత్రం దయచేసి నా మదిలో నుంచి వచ్చింది కాదు, ఆ బాధతో నేను చెప్పిన మాట అది. నాకు పిల్లలు లేరని చెప్పేసి నన్ను ప్రతి ఒక్క క్షణం నన్ను కించపరిచే విధంగా నన్ను మాట్లాడడం జరుగుతున్నది. ఆ విషయంలో వానికి చెప్పాల్సిన మాటకి, నేను సమాధానం ఇవ్వాల్సిన మాటకి ఆ పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్టులో ఒక పదం నేను వాడకుండా ఉండాల్సింది. అది నాకు తెలియలేకుండా నాతో తప్పు జరిగిన మాట వాస్తవం. దయచేసి ప్రతి ఒక్కరూ నా గుండెలపైన చేవేసి చెప్తున్నాను, మీకు అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే నేను తప్పు చేయాలని చేయలేదు, నాకు తెలియక చేసిన తప్పు అది. కాబట్టి నా తప్పుని మీరు మన్నిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఆ పోస్ట్ కూడా నేను డిలీట్ చేయడం జరిగింది. దయచేసి నాకు రఫీ అన్న, ఆల్మూర్ రఫీ అన్న చెప్పే వరకు నాకు తెలియదు ఆ విషయము. కాబట్టి అలాగే మా డీకే వలీ గారు కూడా నన్ను ఫోన్ చేసి అడగడం జరిగింది, అది తప్పు బాయ్ అని. కాబట్టి నాకు తెలియదు, తెలియలేకుండా చేసిన పోస్ట్ అది. కాబట్టి దయచేసి నేను అది డిలీట్ కూడా చేయడం జరిగింది. అయినా కూడా తన వంతు బాధ్యతగా నా ఆత్మసాక్షిగా నేను మనసారే కోరుకొని చెప్తున్నాను, నేను ఆ తప్పు నాకు తెలియలేకుండా చేసిన తప్పు అది, నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి ఏదైనా బాధ కలిగి ఉంటే ఖచ్చితంగా మీరందరూ నన్ను ఆ విషయంలో మాత్రం తక్కువ కంపల్సరీ నన్ను క్షమించారు. ఎందుకంటే నేను ఎవరిని కూడా బాధ పెట్టే ఉద్దేశం కానీ ఆలోచన కానీ నాకు ఎప్పుడూ ఉండదు. కాకపోతే ఒక సామాజిక వర్గంలో సమాజం కోసం పనిచేసే వ్యక్తులుగా మనము ఉండాలి. కాబట్టి అలాంటి వ్యక్తులకు ముందర ఒక మాట, వెనకాల ఒక మాట చెప్పి నన్ను కించపరిచే విధంగా నన్ను మాట్లాడుతూ ఉంటే ఆ ఆవేశంలో నేను ఆ పదం వాడానే తప్ప, పదం తెలియలేకుండా వాడడం జరిగింది. కానీ నాకు మాత్రం ఎటువంటి పరిస్థితులు తెలియదు అది. కాబట్టి మన ఆల్మూర్ రఫీ అన్న గారు చెప్పడం జరిగింది, ఈ క్యాస్ట్ అంటే ఇలా ఉంటుంది, వీళ్ళు దూదేకులు, వాళ్ళు పింజారీలు, తర్వాత అది బేగులు ఇలా ఉంటారని చెప్పేవరకే నాకు అర్థమైంది. కాబట్టి దయచేసి నా మానసికంగా నేను ఖచ్చితంగా మీకు అందరికీ క్షమాపణ అడుగుతున్నాను. అల్లాహ్ సాక్షిగా నన్ను మన్నిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. దయచేసి నన్ను మన్నించండి.